హాయ్ అండి, welcome back to my channel. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం తులసమ్మ గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన మొక్క, ప్రతి ఇంటి వాకిట్లో వెలసిన ఈ తులసమ్మ. ఈ తులసమ్మ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే, ఎంత ఆరాధించినా తక్కువే. అలాంటి తులసమ్మ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. తులసి కోట తూర్పు దిక్కున శ్రేయస్సునిస్తుంది. తులసి కోట ఎప్పుడూ ఇంటికి ఎదురుగుండానే ఉండాలి. ఉదయం లేవగానే కంటికి కనపడాలి తులసమ్మ. సింహద్వారం ఎదురుగా ఉంటే చాలా శ్రేయస్సు. మనం సింహద్వారం తీసుకుని బయటకు వచ్చేటప్పటికి మన కంటికి తులసమ్మ కనిపిస్తూ ఉంటుంది. తులసి కోటలో ఒక తులసి మొక్క ఉండకూడదు. రామ తులసి, కృష్ణ తులసి రెండు తులసులు తులసి కోటలో నాటాలి. తులసి హృదయం చాలా సున్నితమైనది. నెలసరి గాలి తగిలిన తులసి ఆకులు ముడుచుకుంటాయి. తులసి ఎండిపోతే అరిష్టం అంటారు. తులసిని ఆడవారు తెంచకూడదు అంటారు కదా, అది ఎంతవరకు నిజమో తెలుసుకుందామా? నారాయణస్య పూజార్థం చెనోమిత్యం నమోస్తుతే అనే శ్లోకం చదువుతూ తులసమ్మని, తులసి దళాన్ని తెంచవచ్చు. ఎప్పుడూ మనం తులసి ఆకులను తెంచకూడదు, తులసి దళాలనే తెంచాలి. తులసి దళంలో తులసి విత్తనాలు అన్నీ ఉంటాయి కదా. పెంచడంలో, పోషించడంలో ఓర్పు, సహనం, గర్భం దాల్చి మన తరానికి, మన జాతికి మాతృ స్వరూపాన్ని, మాతృ ప్రేమని అందించే స్త్రీమూర్తులు ఆ తులసమ్మని తెంచితే ఆ విత్తనాలు అవి కిందకి రాలుతాయి కదా. అందుకే సంతానానికి అరిష్టమని అంటూ ఉంటారు. ఆ నారాయణ స్వామి పూజార్థం శ్లోకం చదువుతూ ఆ తులసి దళాన్ని తెంచితే తప్పేమీ లేదండి.
తులసి దళం నారాయణ స్వామి దగ్గర వేసి నమస్కారం చేయడం చాలా మంచిది. మా ఎంతో భక్తితో ఆ తులసి దళాన్ని సమర్పిస్తే ఆ స్వామి మంత్రముగ్ధుడవుతాడు కదా. అలాగే తులసి మహత్యమును తెలుసుకుందాం. తులసిని ఆరాధిస్తే ఆ ఇంట్లో లక్ష్మీనారాయణులు కొలువుంటారు. తులసి అంటే నారాయణుడికి అంత ప్రీతి. తులసిని ప్రతిరోజు పూజిస్తే ఆ ఇంట్లో గ్రహదోషాలు, వాస్తు దోషాలు ఏమీ ఉండవు. రోజు పూజ చేయడం కుదరకపోతే శుక్రవారం రోజైనా ఆ తులసమ్మని ఆరాధించండి. ఆ తులసమ్మ అనుగ్రహం కలుగుతుంది. సౌభాగ్యం, స్థిరలక్ష్మి, సంతోషం మన దే మన దరి చేరతాయి. అలాగే శని దోషం ఉన్నవాళ్ళైతే తులసమ్మ దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే శని దోషం తగ్గుతుంది. ఐశ్వర్యం కలగాలనుకునే వాళ్ళు దీపంలో ఆవునేతిని పోసి మూడు ఒత్తులు వేసి తులసి కోట వద్ద వెలిగించి లక్ష్మీ అష్టకాన్ని చదివితే క్రమం తప్పకుండా ఇరవై ఒక్క రోజులు చేస్తే ఆ లక్ష్మీ అనుగ్రహం పొందుతారు. మీరందరూ ఈ తులసమ్మని ఆరాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశిస్తూ, తులసమ్మ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. మరో వీడియో మరో వీడియోలో తులసమ్మ గురించి ఇంకా వివరంగా చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మేము ముందుంటాను. Thank you.